Bigg Boss season eight లో కొత్త కొత్త టాస్క్లతో హౌస్ మేట్స్ ని బాగా ఇబ్బంది పెడుతూ ప్రేక్షకులకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు bigg boss. ఈ రోజు లైవ్ కనుక చూస్తే ఈ రోజు లైవ్ లో bigg boss హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఇస్తాడు bigg boss. ఇక ఆ గేమ్ కి సంచాలకుగా శేఖర్ బాషా నియమిస్తారు. ఇక అసలు విషయానికి వస్తే గేమ్ లో భాగంగా మణికంఠని హౌస్ లో ఉన్న ముగ్గురికి ప్రపోజ్ చేయాలని చెప్తారు. దాంట్లో భాగంగా మణికంఠ విష్ణుప్రియ, సీత, యష్మిలకి ప్రపోజ్ చేస్తాడు. కానీ మణికంఠ యష్మికి ప్రపోజ్ చేస్తున్నప్పుడు కాస్త బాగా ఇన్వాల్వ్ అయి చేస్తాడు. ఇందులో భాగంగానే ఎస్ మీ చేతికి ముద్దు పెట్టి తన జేబులో ఉన్న ఫ్లవర్ ని తీసి మరీ ప్రపోజ్ చేస్తూ తన ప్రేమను యాక్సెప్ట్ చేస్తాడు. ఇక ఆ తర్వాత మణికంఠ మాట్లాడుతూ తనకి పెళ్ళైపోయింది, ఇక తనకు అంతకంటే ఎక్కువ ప్రపోజ్ చేయనంటూ చెప్తాడు. కానీ మణికంఠ చేసిన ప్రపోజ్ మాత్రం హౌస్ మేట్స్ అందరికీ బాగా నచ్చేసింది. కానీ దానికి ముందు విష్ణుప్రియకి సీతకి ప్రపోజ్ చేసేటప్పుడు అంత ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్లుగా కనిపించలేదు. కానీ దీనికి మాత్రం చాలా సీరియస్ గా ఫీల్ అవుతూ చేసినట్లు అనిపిస్తోంది. అసలు ఈ ప్రపోజ్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో తెలపండి.